ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం, చాలా మంచి అధ్యాయం. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచ యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయా. మళ్ళీ భూయ ఏవ అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను వినవయ్యా అర్జున, నా వచనము నుండి సంతోషించున్న నీకు హితమును కోరి నేను చెప్పబోయే విషయాలన్నీ మళ్ళీ చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నాడు భగవానుడు. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిరిహి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా యొక్క ప్రభవమును దేవగణములకును మహర్షులకును తెలియదు. దేవతలు మహర్షుల ఆవిర్భావమునకు ఆది కారణమైన వాడను నేనే కదా. యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. జన్మయు ఆదియు లేనివాడను సర్వలోక ప్రభువును అగు నన్ను ఎవడు తెలుసుకొనుచున్నాడో వాడు మానవుల యందు అజ్ఞానము లేనివాడై సర్వకల్మషముల నుండి విడువబడుచున్నాడు. బుద్ధిజ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. నిశ్చయ జ్ఞానము, తత్వజ్ఞానం, అప్రమత్తతయు, సహనము, సత్యము, దమము, శమము, సుఖము, దుఃఖము, ఉండుట లేకపోవుట, భయము, అభయము. అహింసా సమతా తుష్టి తపోదానం యశో యశః భవంతి భవభూతానాం మత్త ఏవ పృథగ్విధాః. అహింస, సమత్వము, సంతృప్తియు, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మొదలగు వివిధ భావములు జీవులయందు నా వలననే కలుగుచున్నవి. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్థథా మద్భావా మనసా జాత ఏషాం లోక ఇమాః ప్రజాః. లోకములందరి ఈ జనులు ఎవరి యొక్క సంతతి అయి ఉన్నారో అట్టి పూర్వీకులైన ఏడుగురు మహర్షులు, సనకాది దేవర్షులు, స్వయంభువాది మనువులు నా భావము కలవారై నా మానసపుత్రులై జన్మించారు. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే న అత్ర సంశయః.
నా యొక్క ఈ ఐశ్వర్యమును యోగమును యథార్థముగా ఎవడు తెలుసుకొనుచున్నాడో అతడు అచలమగు యోగముతో కూడినవాడు అగుచున్నాడు. ఈ విషయమున సంశయము లేదు. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఈ జగత్తంతయు నా వలననే జనించినదనియు నా వలననే నడుస్తున్నదనియు గ్రహించిన జ్ఞానులు నన్నే సేవించుచున్నారు. మచ్చిత్త మద్గతః ప్రాణా బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నాయందే మనస్సును ప్రాణమును లగ్నము చేసి నన్ను గురించి వండరులు ముచ్చ ముచ్చటించుకొనుచు బోధించుకొనుచున్న వారును సదా తృప్తిని ఆనందమును పొందుచున్నారు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతి తే. సదా యోగయుక్తులై నన్ను ప్రీతితో భజించు వారికి నన్ను పొందగల బుద్ధియోగమును అనుగ్రహిస్తున్నాను. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. నేను వారిని ఉద్ధరించిన కొరకే వారి ఆత్మలయందు వివిధ నిలిచి స్వప్రకాశమైన జ్ఞానదీపము చేత అజ్ఞానములను కలిగిన అంధకారమును పోగొట్టుచున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయిందా ఇప్పుడు?
నారాయణి నమోస్తుతే.